MANGALAGIRI నుండి దేశం తమ్ముళ్లు కడప టీడీపీ మహానాడుకు బయలుదేరి వెళ్లారు. వివరాలు ఇలా ఉన్నాయి. mangalagiri కొత్త బస్టాండ్ సెంటర్ నుండి కడపలో 27, 28, 29 తేదీలలో జరిగే తెలుగుదేశం పార్టీ మహానాడుకు mangalagiri నుండి మంగళవారం దేశం తమ్ముళ్లు కార్ల ద్వారా బయలుదేరి వెళ్లారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. గత ప్రభుత్వంలో ఎన్నో కష్టాలను అనుభవించి కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిందన్నారు. కడపలో ప్రభుత్వం అధికారం చేపట్టిన తర్వాత జరుగుతున్న మహానాడుకు మంత్రి లోకేష్ ఆధ్వర్యంలో నియోజకవర్గం నుంచి పసుపు సైన్యం ఉత్సాహంగా బయలుదేరుతున్నారన్నారు. మహానాడులో యువజన, కార్మిక, కర్షక, విద్య, రైతు అభివృద్ధికి తీర్మానాలు చేస్తూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రాష్ట్ర అభివృద్ధికి సంకల్పంతో ముందుకు వెళ్తున్నారన్నారు. మహానాడు ద్వారా రాష్ట్రం సర్వతోముఖాభివృద్ధి జరగాలని వారన్నారు. ఈ కార్యక్రమంలో శివాలయం ట్రస్ట్ బోర్డు సభ్యులు సుఖమంచి గిరిబాబు, న్యాయవాది సూరబోయిన మురళి, టీడీపీ సీనియర్ నాయకులు విన్నకోట శ్రీనివాసరావు, టీడీపీ జిల్లా బీసీసీఎల్ కార్యదర్శి చీకుల వెంకటేశ్వరరావు, 4వ వార్డు టీడీపీ ఇన్ఛార్జ్ పిల్లెల నాగరాజు, టీడీపీ నాయకులు పెనుమల్లి శివ, కట్టెపోగు కోటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కడప మహానగరంలో మరి ఈ రాష్ట్రంలో మహానాడు జరుగుతుంది. ఆ మహానాడుకి mangalagiri నియోజకవర్గం నుంచి అనేక మంది పసుపు సైనికులు తండోపతండాలుగా వెళుతున్నారు. ఈ రాష్ట్రంలో గత పాలనలో అనేకమైన బాధలు అనుభవించి, అనేకమైన శ్రమలు అనుభవించి ఈ రోజున కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవనీయులు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఇవాళ కడప మహానగరంలో మహానాడు జరుగుతుంది. ఈ మహానాడులో ఈ రాష్ట్రంలోని కార్మిక, కర్షక, విద్యార్థి, యువజన, రైతు విధానాల మీద తీర్మానాలు చేస్తూ ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలనే సంకల్పంతో మరి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో, అలాగే మా నియోజకవర్గ గౌరవ శాసనసభ్యులు ఈ రాష్ట్ర IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో ఇవాళ మహానాడుకు బయలుదేరుతున్నాం. ఈ మహానాడుని ఈ రాష్ట్రంలోని ప్రజలందరూ జయప్రదం చేయాలని కోరుకుంటూ ఈ మహానాడు ద్వారా ఈ రాష్ట్రంలో సర్వతోముఖాభివృద్ధికి జరగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు జరగబోయే మహానాడు కార్యక్రమానికి mangalagiri నుంచి మేమందరం బయలుదేరడం జరుగుతుంది. ముఖ్యంగా మా లోకేష్ గారికి అత్యధికంగా వర్కింగ్ ప్రెసిడెంట్ పదవి ఇస్తున్నారని చెప్పి ఆశతో మేమందరం కూడా చాలా ఉత్సాహంతో సంతోషంతో బయలుదేరుతున్నాం. మహానాడు అంటే మాకు టీడీపీకి ఎప్పుడు కూడా పండగ. ఎక్కడ జరిగినా కానీ మేము ఇట్టాగే ప్రతి పండగకి కూడా ప్రతిసారి వెళ్తాము. అదేవిధంగా ఈరోజు మేము బయలుదేరటం జరిగింది. ఈ 3 రోజులు అక్కడ ఉండి కార్యక్రమాన్ని జయప్రదం చేసి మేమందరం కూడా చక్కగా వస్తాము. అలాగే మా లోకేష్ గారిని కూడా మళ్ళీ అక్కడ కలిసి ఆయనతో మాట్లాడి ఆయనకు వచ్చిన పదవికి ముందే మేము కంగ్రాట్ చెప్పి వస్తాము. Thank you అండి.
సమాజమే దేవాలయం, ప్రజలే నా దేవుళ్ళన్న అన్నగారి స్ఫూర్తితో మహానాడు కార్యక్రమం విజయవంతంగా పెద్ద పండగలాగా mangalagiri నియోజక ప్రజల నుంచి ధన్యవాదాలు తెలుపుతున్నాం.